Hi hello welcome to Manodu YouTube channel. ఈరోజు మనం pushpa 2 సినిమా గురించి చెప్పుకోవాలనుకుంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు నేషనల్ అవార్డు తర్వాత ఆస్కార్ అవార్డు రేంజ్లో ఉందన్నమాట allu arjun గారి పర్ఫార్మెన్స్. ఈ సినిమాలో నాకు ఒక మాట అయితే భయంకరంగా నచ్చేసింది. ఆ మాట పెళ్ళ మాట వింటే ప్రపంచాన్నే జయించి కింగ్లా కూర్చుంటాడని చెప్పేసి ఈ సినిమాలో ఒక డైలాగ్, అద్భుతమైన డైలాగ్ నా మనసుకి అత్తుకుందనమాట. ఆ డైలాగ్ అంటే ఇలాంటి డైలాగులు ఈ సినిమాలో ఉంటాయని ట్రైలర్ చూసి, అంటే నా యానివర్సరీ డే రోజున pushpa 2 రిలీజ్ సక్సెస్ సందర్భంగా నేను మా వైఫ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ఒక మంచి రియాక్షన్ వీడియో మీ ముందుకు ఉంటుంది అనమాట. మా వైఫ్ నా వెడ్డింగ్ యానివర్సరీ సెకండ్ యానివర్సరీ సందర్భంగా ఇప్పుడు గిఫ్ట్ తీసుకొని మా వైఫ్ దగ్గరికి వెళ్దాము.
సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే.
మోని సినిమా ఎట్లుంది? Surprise gift. మనకి పుష్ప సినిమా అయితే పుష్ప వరల్డ్ గురించి చెప్పుకోవాలి. ఇంకా ప్రతి సినిమాలో పుష్ప రికార్డ్స్ అయితే బద్దలు కొట్టేస్తుంది. ఇంకా మనం స్టోరీ లైన్లోకి వెళ్తే మాత్రం ఇంకా మనకి ఫస్ట్ హాఫ్లో ఇంకా పుష్ప ఫహాద్ గారికి ఇద్దరి మధ్య జరిగే సన్నివేశాలు అయితే ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా పుష్ప గారి ఎంట్రీ అయితే మనకి అక్కడ హైలైట్ చూపిస్తారనమాట. ఇంకా ఫహాద్ గారి ఎంట్రీ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంకా ఆయన ఎలా స్మగ్లింగ్ చేస్తాడు అనేది, అంటే ఫహాద్ గారిని తప్పించుకొని బార్డర్లు ఎలా దాటిస్తాడనే సీన్లు మాత్రం సూపర్ చించేశారని చెప్పుకోవాలి. ఈ సినిమాలో మనకి అనూహ్యంగా ఎమోషనల్ అయితే టచ్ చేసిండు సుకుమార్ గారు. మామూలుగా ప్రతి సినిమాలో లాగే ఎమోషనల్ ఈ సినిమాలో కూడా భయంకరంగా టచ్ చేసిండు. బేసిక్గా సినిమాలో పాటలు అయితే మనకి సపరేట్గా చూస్తే ఒక్కలాగున్నాయి, సినిమాలో చూస్తే మాత్రము కిసిక్ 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 అని ఉందన్నమాట. సినిమా అయితే కిసిక్ అనే ఉంది, అంత రేంజ్లో ఉందన్నమాట. కేసీపీడీనే సినిమా అని చెప్పుకోవచ్చు. సినిమాలో రెండు సీన్లు ఉన్నాయి. హాలీవుడ్ కాదు కదా, మనకి ఇండియాలోనే the best performer Allu Arjun గారు అని చెప్పుకోవచ్చు. అంత చాలా బాగుంది అనమాట సీన్స్ అయితే. ఒక సీన్ ఉంటుంది, చేతులు కాళ్ళు కట్టేస్తారనమాట. ఆ సీన్ చూస్తే ఇంకా మనము సినిమాల్లోనే ఈ ఈ ఇలాంటి ఈ రేంజ్ సినిమా అయితే మనకి national act national performer I mean national award వచ్చింది కదా, నేషనల్ అవార్డుకి మించి మనకి ఏదైనా అవార్డ్స్ మనకైతే రావాలంటే అది ఈ మధ్య కాలంలో ఒక ఈ ఈ సినిమాకే రావాలి, allu arjun గారికి రావాలి అనే విధంగా ఉందన్నమాట. నాకైతే అఖండ సినిమాకి ఇచ్చిన మ్యూజిక్ ఈ సినిమాలో మళ్ళీ అలాంటి మ్యూజిక్ అయితే నేను చూ చూశాను అనమాట. అంత భయంకర భయంకరసే ఉంది మ్యూజిక్. ఎందుకంటే allu arjun గారి యాక్టింగ్ అయితే allu arjun గారి కెరియర్లోనే the best performance ఇచ్చారు. ఆ రెండు సీన్లో మాత్రం గంగమ్మ జాతరలో సీన్ అయితే యాజ్ ఏ ఎన్టీఆర్ ఫ్యాన్గా నేనైతే allu arjun గారి ఈ యాక్టింగ్కి ఫిదా అయిపోయాను అనమాట. అంత భయంకరంగా ఉంది. ఆయన కెరియర్లోనే the best acting ఇచ్చేసాడనమాట. ఇంకా సు సుకుమార్ అయితే సుకుమార్ గారు అయితే ఆ డైరెక్షన్ లెవెల్స్ అయితే ఒక రేంజ్. ఇంకా ఎమోషనల్ సీన్లో ఉంటుంది. ఆ ఎమోషనల్ సీన్లో allu arjun గారు ఇంకా సినిమా స్టోరీలో అంటే సెకండ్ హాఫ్లో ఏంటంటే మనం ఇంకా ఇలా ఒక రేంజ్కి వెళ్ళిపోయి మళ్ళీ కొద్దిగా డ్రాప్ అయ్యి ఎమోషనల్లో మళ్ళీ ఆ రేంజ్కి తీసుకెళ్తారనమాట. అలాంటి ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ పక్కా చిత్రం అనమాట ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఓన్లీ మాస్ ఎలిమెంట్లో ఓన్లీ స్మగ్లింగ్ ఉంటే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ కొద్దిగా దూరం అవుతుందేమని భయపడ్డాను. కానీ సినిమా అయితే ఎమోషనల్ టచ్ ఇచ్చుకుంటూ మాస్ ఆడియన్స్ భయంకరంగా టచ్ ఇచ్చుకుంటూ అంత ఆ రేంజ్లో ఉందన్నమాట. ఇలాంటి సినిమా అయితే allu arjun గారికి నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత పడ్డం అయితే allu arjun గారిని ఇంకా తగ్గేదేలే ఈ అవ్వ అనే విధంగా ఉందన్నమాట. కాళ్ళు కట్టేసినా చేతులు కట్టేసినా allu arjun గారి పర్ఫార్మెన్స్ని అయితే ఆపలేకపోయారు ఈ సినిమాతో. నన్ను అడిగితే allu arjun గారు ఒక టాప్లో కూర్చున్నారు. ఇంకా పుష్ప త్రీ ఉంటుందా ఉండదా ఉంటుందా ఉంటుందని ఆల్రెడీ చూసామన్నమాట. ఇంకా పుష్ప త్రీలో ఏముంటుంది అనేసి మనము మనకి లాస్ట్లో ఒక సీన్తో చూపిస్తారనమాట. అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది సినిమా. పుష్ప టూ అయితే ఒక భయంకర భయంకరంగా ఉంది. Second first half second half అని చెప్పుకుంటే మాత్రం రెండు పార్ట్లు, అంటే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది. సెకండ్ ఈ టూ హాఫ్స్ మూడు సీన్లు అయితే భయంకరమైన సీన్లు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఈ సీన్ల కోసమే ఒకటికి మూడు నాలుగు సార్లు వెళ్తారనమాట సినిమాకి. ఆ రేంజ్లో ఉంది. లాస్ట్లో ఎమోషనల్ టచింగ్ ఇచ్చాడు. సినిమా స్టోరీ చెప్తే నార్మల్గా ఒక వన్ మినిట్లో అయిపోవచ్చు, కానీ హైలైట్స్ మాత్రమే చెప్పాను. నాకైతే ఎక్కడ కానీ డిసప్పాయింట్ సన్నివేశాలు అయితే ఎక్కడ కానీ వన్ మినిట్ కూడా అనిపించలేదు. సినిమా ప్రతి సీన్కి సీన్కి సీన్కే హైలైట్గానే ఉంది. ప్రతిదీ జాగ్రత్తగా తీసుకొని తీశారు. మ్యూజిక్ దగ్గర నుంచి ఆయన సుకుమార్ గారి డైరెక్షన్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. మన allu arjun గారి డై యాక్టింగ్ గురించే ఈ సినిమా తగ్గేదేలే అయినావా అన్నట్టుంది అనమాట సినిమా. ఈ సినిమాతో ఎవడు ఆపేదే లేదు. కిసిక్ కిసిక్ రప్ప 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 నరకుడు ఉంటుంది లాస్ట్లో, ఒక రేంజ్ నరకుడు. మీరందరూ సినిమాకి వెళ్ళి చూసి ఆనందించి రావండి. నాకైతే సినిమాలో అయితే ఒక డైలాగ్ భయంకరంగా నచ్చింది, పెళ్ళం మాట ఇన్నోడు ఒక రేంజ్కి వెళ్తాడని చెప్పేసి ఈ సినిమాలో భయంకరంగా చూపించాడు. అదైతే బాగా నచ్చింది అనమాట. ఇలాంటి సీన్లు సన్నివేశాలు చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు వెళ్ళి సినిమాకి చూడండి. అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్ Manodu యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all.